మనందరికీ తెలిసిందే, సాకేత్ సాయి మైనేని ఎవరైతే టెన్నిస్లో రజక పథకాన్ని సాధించి మన రాష్ట్ర గౌరవాన్ని ఇనుమడింపు చేశారో అతనికి వారికి డిప్యూటీ కలెక్టర్ డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం ఇవ్వటానికి ఏదైతే ప్రతిపాదన చేశారో ఆ ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనవి చేస్తాను. మొత్తంగా పదిహేను అంతర్జాతీయ ఛాలెంజర్ టైటిల్స్ మరియు ఇరవై ఎనిమిది అంతర్జాతీయ ఫ్యూచర్ టైటిల్స్ను గెలుచుకున్నారు. వీరి అసాధారణ ప్రతిభ గుర్తింపుగా రెండు వేల పదిహేడులో ప్రతిష్టాత్మక అర్జున్ అవార్డు కూడా ప్రదానం చేయబడింది. భారతదేశానికి మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి క్రీడారంగంలో చేసిన సేవలను గుర్తింపుగా ఈ నిర్ణయం తీసుకుంటాం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా when project and developers అని విశాఖపట్నంలో ఒక భవన నిర్మాణ సంస్థ వారి ఏదైతే కాంప్లెక్స్ నిర్మాణం చేస్తున్నారో.